అదిగో సుందరం వచ్చాడు, నాకు టెన్షన్ గా ఉంది.
నాకు తెలుసు, నన్ను చూడకుండా నా సుందరం ఉండలేడు.
ఏమయ్యా సుందరం, వన్ వీక్ తర్వాత వస్తున్నా, అప్పుడు వచ్చావండి?
మీ మీద బెంగ వచ్చి
పెట్టచ్చా నా మీద కన్య మీద?
ఇదిగో మీరు కొత్త లింకులు అడగండి, అసలే పెళ్ళైన బాధలో నేను ఉంటాను.
పని చూసుకో.
అందుకే అందుకే నేను చెప్పేది, మనుషులు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదని. అదే నన్ను చేసుకుని ఉంటే ఈ బాధ ఉండేదా చెప్పవే?
మరే
బాధ నా బొంద, వాడే ఉండేవాడు కాదు.
ఓహో సుందర నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికినా లేడు కదా.
దూరం దూరం.
ఏమయ్యా సుందరం, లంచ్కొస్తావా ఇంటికి వెళ్తావా?
ఏ నేను ప్రశాంతంగా ఉండడం మీకు ఇష్టం లేదా?
ఎందుకు, నేను తెచ్చానుగా. ఆ
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదేంటండి అలా అంటారు? క్యారేజ్ పెడతాను అంటే వద్దు, ఇంట్లో తినిపించినట్టు ఆఫీస్కి వచ్చి గోరుముద్దలు తినిపించమన్నారు.
నేనా?
ఆ ఆఫీస్లో అందరూ ఉంటారు కదా అంటే ఏ వదవ చూస్తే నాకెందుకు అన్నారు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు. చూడండి అన్నయ్య గారు.
అన్నయ్య గారా? నన్నా? ఏమయ్య సుందరం, నీకు అసలు బుద్ధి ఉందా? బంగారం లాంటి భార్య భోజనం తీసుకొస్తే తిన్నంటావేంటయ్యా?
మూతి ముంజికే అయిపోద్ది. మీరేంటండి అమ్మాయి ఎందుకు కదా అని ఓ రెచ్చిపోతున్నారు? నేను బాబాయ్ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాను.
ఆడిని నిన్ను కలిపి తంతాను. మిమ్మల్ని కాదన్నయ్య గారు,
అనుకున్నా.
నాకు ప్రేమ వస్తే అలాగే మాట్లాడతాను.
నువ్వు చాలా బెటర్ అమ్మా. అదే మా ఆవిడైతే నోటితో సమాధానం చెప్పదు. చితక బతకే.
అసలు సుందరం
ఏమండి, మీరేమో ఇక్కడున్నారు, ఆవిడేమో అక్కడుంది. వయ్యారంగా గోరుముద్దలు తినిపిస్తుంది, నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది.
తప్పుకో
పట్టండి.
ఏంటి పట్టేది నోరు? నేను పట్టను.
తింటారా తినరా?
తేనాను.
ఉండండి బాబాయ్కి చెప్తాను. అయ్యో మెల్లగా మెల్లగా మంచినీళ్ళు తాగండి.
ప్రేమంటే ఇది. ఆ పిల్ల మామూలు పిల్ల కాదు. మొదటిసారి వచ్చింది, లైన్లో పెట్టేసింది. రెండోసారి వచ్చింది, వరుస కలిపేసింది. నీకు చెప్పి వేస్ట్, నువ్వు గోర్లు కొరుక్కో.
వస్తానండి, సాయంత్రం వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురండి.
మళ్ళీ రాకు.
మరి మూరెడు తీసుకురాకండి. Aunty bye.
Murder చేయటానికి గట్టివాడు ఉండక్కర్లేదు, నాలాగా పొట్టివాడు ఉండాలి. మీరు తొక్కండి, కేసు నేను నొక్కుతాను.
నేను వద్దు ముర్రో అంటున్నా వినకుండా నన్ను భయపెట్టి ఆ మేడం నాకు కట్టేశారు. అసలు అది ఆడది కాదు నాయనో, బ్రహ్మరాక్షసి. రోజుకో టైప్ లో నన్ను వేపుకు తినేస్తుంది.
సరిగ్గా పది సంవత్సరాల క్రితం నా లైఫ్ లో జరిగిందే ఇప్పుడు నీకు రిపీట్ అవుతుందన్నమాట.
ఉదయం లేచి ఏడు తిన్నావు బాబు, ఎంత బరువు అన్నావు?
ఫీజు ఇచ్చారు ఏడు తింటాను. అబ్బా గుద్దింది సంచినే, కేసు లేదు పదండి.
ఏంటి బాబాయ్
సరే బాబాయ్, ఇప్పుడు నేనేం చేయమంటావు?
ఏం చేయమంటావని ఆడిన అడుగుతావేటి? నన్ను అడగాలి గాని. ఎరా అల్లుడే, నువ్వు ఇన్ని కష్టాల్లో ఉండేటప్పుడు అవన్నీ నాతో చెప్పుకోవాలి కానీ ఈడెవరితోనే చెప్పుకుంటావేట్రా?
ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు ఏంటంటే
ఇదిగో ఆడు ఈడు అనక తప్పుకో. ఈయన మా బాబాయ్, మా తాత తర్వాత తాత అంత గొప్పోడు.
ఏడిచాడు చూడు, నీ జీవితాన్ని నీ కష్టాల్ని బాగు చేయాలంటే నమ్ముకోవాల్సింది ఈయన్ని కాదు ఆడిని.
సగం గాలి శవంలాగా ఉన్నాడు, ఈడేం చేస్తాడు?
ఆడి శవం కాదు, ఆడి పేరు విడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్.
హోటల్కి ఇస్త్రాకులు అరిటాకులు కావాలి కానీ ఇడాకులు ఎందుకండి బాబు?
నీకు కాదా ఇడాకులీడికి.
నూండే. ఇప్పుడు ఈడు గనక చూశాడనుకో కాపురాలన్నీ కూలిపోతాయి. ఈడు గనక చెయ్యేశాడనుకో బతుకులన్నీ బుగ్గుపాలు అయిపోతాయి. ఇప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది మందికి విడాకులు ఇప్పించేశాడు. ముచ్చటగా మూడు వందల నీకు ఇప్పించేశాడు అనుకో, ఆడు వెంటనే చిన్న తిరుపతి వెళ్ళి నున్న గుండు కొట్టించేసుకుంటాను మొక్కించుకున్నాడు.
ఏమున్నదని ఇక్కడ కొట్టించుకోవడానికి?
అబ్బా మరి అదే చూసినే నిజాలు కాదని లా చెబుతోంది. ఇక్కడ ఉంటేనే ఉన్నట్ట.
అది నువ్వు అన్నావు అనుకో, దాంతో నీకు విడాకులు ఇప్పించేస్తాను, మా అమ్మాయిని ఇచ్చి నీకు ముడేసేస్తాను.
ఏంటి మళ్ళీ ముడా?
ఆ
ఆడి పిల్లతో నీకు ఆ బెంగలేదు.
ఇప్పుడు నువ్వు ఆడమంటే ఆడుతాది, ఏడవమంటే ఏడుస్తాది. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే
దాని పని చేసుకుంటా వెళ్ళిపోద్ది. నేను రెడీ.
నువ్వు ఇలా రారా ఎదవా.
నా పాయింట్ బాగా అర్థమైనట్టుంది. ఇప్పటికి లైన్లోకి వచ్చాడు. చెప్పండి పెద్ద ఆయన, ఏడు చేయాలి?
లాయర్ గారు తవరో ఇలా రండి.
చెప్పండి.
మీ సన్నాసి మొఖాలు తగలయ్యా. పెళ్ళైన ఆరు నెలల దాకా ఇడాకులు ఇయడానికి వీల్లేదని తెల్లేని లాయరు నువ్వును, నిన్ను అంటేసుకొచ్చిన ఎదవ ఈడును. మిమ్మల్ని చంపేయ్యా. రేయ్, మళ్ళీ ఇటువైపు వచ్చారో మిమ్మల్ని తెగేసి నరుకుతా.
నాకొద్దు.
దేవుడి ప్రసాదం తినలేదనుకోండి కళ్ళు పోతాయి.
అమ్మో, అక్కడ పెట్టు.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా. అరే మా బాస్ ఏంటి ఇక్కడ ఉన్నాడు?
ఏంటి వాడేనా మీ బాస్? జాతరలో బుడగలమ్మేవాళ్లా ఉన్నాడు.
షూ, ఏంటా మాటలు? నేను కలిసి వస్తాను, నువ్వుండు.
ఆగండి ఆగండి, ఇప్పుడు గనక వెళ్లారే అనుకోండి తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు.
ఎందుకు?
మరి ఆఫీస్ ఎగ్గొట్టి గుళ్ళు తిరిగితే తిట్టరు?
అదేంటి లీవ్ చెప్పానన్నావుగా?
చెప్పా, అబద్ధం.
రాక్షసి.
దేవత.
గోవిందా
గోవింద. సార్ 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 ఇందులో నా తప్పేం లేదు సార్, అంతా అదే చేసింది. లీవ్ చెప్పానని చెప్పింది సార్.
ఒక్క రోజు కాకపోతే వారం రోజులు పెట్టవయ్యా. నిన్ను ఎవరు అడిగారు? పెళ్ళయ్యాక గుళ్ళ చుట్టూ తిరగకపోతే పిల్లలు పుట్టరు.
సార్ మీకు విషయం
బావా, పూజారి పూజ దక్షిణ అడిగాడు, ఫైవ్ not one.
ఆ జేబులో తీసుకెళ్ళరా.
అరే నువ్వు వెళ్ళరా.
దీపం జాగ్రత్త.
అలాగే.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
సార్ సార్ అవును, మీరు ఈ అవతారం ఏమిటి, గోవింద గోవింద ఏమిటి? ప్రమోషన్ ఏమైనా వచ్చిందా?
ఆ తండ్రిగా ప్రమోషన్.
ఆ ఏమన్నారు?
అవునయ్యా, నా ముప్పై రెండేళ్ల కలకి కడుపు వచ్చింది.
సార్ సార్ ఆ విషయం గురించి మీకు నిజం చెప్పాలి.
ఇప్పుడు నువ్వేం చెప్పినా వినే మూడ్లో లేనయ్యా. విన్నావా? ఇంకా నేను చాలా గుళ్ళు తిరగాలయ్యా. ఇదిగో కళ్ళకెద్దుకుని చెవిలో పెట్టుకో, నాకులాగా మంచి పిల్లలు పుడతారు.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
ఏంటి గోవిందా?
స్వామి గుర్తెట్టుకో.
ధర్మం బాబు ధర్మం అయ్యా.
ఏమండి వాడికి రూపాయి
బాబు, నన్ను చూపు చూడండి.
ధర్మం బాబు ధర్మం చేయండి బాబు.
హలో
నమస్కారం అఖిరాజ్ గారండి.
వ్యాపారం ఎలాగుందిరా?
డల్లుగా ఉందండి. ధర్మం చేసే ఎదవేడి.
ఒరే ఒరే ఎక్కడ పడితే అక్కడికి వచ్చాడువేనా?
బాలేవాడివే. దేవుణ్ణి చూద్దామని వచ్చాను, దేవుళ్ళో కనిపించావు. ఓ ఫిఫ్టీ కొట్టు. ఆడు మనోడే, ఆడు కొట్టు అన్ని కొట్టు.
నువ్వు చెప్పాక ఇవ్వక చేస్తానా?
అరే ఇట్రా
బాబు గారు చెప్పండి.
తీసుకో.
అక్కిరాజు గారు మనసు పెద్దది.
ఓకే ఓకే.
ఇచ్చింది నేనైతే నీకు దండం పెడతానేంటి?
ఆడు మన ఫ్యాన్ అండి.
చచ్చా, బయట చూస్తే పోస్టర్ రోడ్డు, లోపల చూస్తే ఈ రాక్షసి. అబ్బా మధ్యలో ఈ దోమలు ఒకటి, చచ్చిపోతున్నాను. ఏ ఏంటిది?
అంత బాధపడుతూ బయట పడుకోకపోతే లోపలికి రావచ్చుగా.
అన్నా ఆశ దోశ అప్పడం పోస్టరు. నేను రాను.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే అంతే అంతే.
సరే మీ ఇష్టం. ఇదిగో తెల్లారేసరికి దోమలు ఎత్తుకుపోగలవు, జాగ్రత్త.
Thanks. ఉలుకు పలుకు లేదు, వెళ్ళిపోయిందా? అమ్మయ్యా. ఏంటిది? నాకు ఇలాంటివి నచ్చవు. నువ్వు లోపలికి వెళ్తావా, నన్ను కిందకి వెళ్ళిపోమంటావా?
కిందనే ఉన్నారుగా.
నమస్తే సార్.
రా సుందరం, తీసుకో.
ఎందుకిది?
మన గిరికి ప్రమోషన్ వచ్చింది సుందరం.
ప్రమోషన్?
బయటికి పద చెప్తాను, పద.
అసలు ఏమైందండి?
ఏమిటేమిటయ్యా, నా సెకండ్ సెటప్ కి కడుపు అని చెప్పాగా.
పోయిందా?
ఏమిటి అపశకున మాటలు? స్కానింగ్ లో మగపిల్లాడని చెప్పారట, అచ్చం నా పోలికనట.
మీకెవరు చెప్పారు?
మా బావని చెప్పారు. ఇంకెవరు చెప్తారు? వాడికి మూడు వేలు ఇచ్చి పార్టీ కూడా చేసుకోమని.
అసలు మీరు చాలా అమాయకులండి.
ఏంటా?
లేకపోతే ఏంటి, మీరు అసలు ఆవిడని కలిసారా?
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? కలవకుండా పిల్లలు ఎట్ట పుడతారు?
కలవడం అంటే ఆ కలవడం కాదండి, నా ఉద్దేశం తర్వాత ఆవిడని పలకరించారా అని.
మరి లేదు.
అంటే వాళ్ళు వచ్చినప్పుడల్లా డబ్బు చుద్దులు పేసుకోవడానికి మీరు చేసే సంసారమా వ్యాపారమా?
సెవెన్ పర్సెంట్ సంసారమే.
అలాంటప్పుడు డబ్బు పంచడం కాదండి, ప్రేమ పంచాలి.
కరెక్టేనయ్యా.
కరెక్ట్ అంటూ ఇక్కడే ఉంటారే, పదండి.
అరే తిరుపతి, మీ బావ మరీ ఎంత చదివేంట్రా?
ఏంట్రా? కాదా ఆడేదేంటి ఎదవల్లరేదవ్వా.
మరి?
అదేంట్రా?
లేకపోతేంట్రా, ఇదిగో ఆడి దగ్గరికి వెళ్ళి బావా అక్కకు స్కానింగ్ చేస్తే మగపిల్లాడు అని చెప్పగానే ఆడి ఫేస్ చూడాలా. ఇదిగో ఆడి కళ్ళలో మెరిసిన మెరుపుకి ఒక టవర్ ఎడితే టోటల్ మన ఊరి మొత్తానికి ఓ సంవత్సరం పాటు ఫ్రీ కరెంట్ సప్లై చేయొచ్చు.
ఒరే
ఏంటన్నా
నువ్వు వాడికి అబద్ధం చెప్పావా మాకు అబద్ధం చెప్తున్నావా?
ఏ
కడుపు చూస్తే నిజంగా కడుపులాగే ఉంది. అయ్యో మందు.